నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ summer లో నా morning routine అనేది మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఎండలు మండిపోతున్నాయి కదండి. మా విజయవాడలో అయితే ఇంకా ఎక్కువగా ఎండలు ఉంటాయండి. కొండలు ఉంటాయి కదా చుట్టూతా, ఆ కొండలు ఖాళీ ఖాళీ వాటి మీద నుంచి వేడి గాలి వస్తూ ఉంటుందన్నమాట. ఈవినింగు నైట్ అయినా కూడా ఆ వేడి గాలి తగ్గదండి. అందుకే నాకేమనిపిస్తుందంటే పొద్దున్నే వీలైనంత ఎర్లీగానే పని అంతా కంప్లీట్ చేసేసుకోవాలనిపిస్తుందండి. లేదంటే ఆ చెమటల్లో పని చెయ్యాలన్నా చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. అందుకే ఇల్లు చేసేసి అంత cleaning సెక్షన్ అయిపోయింది. ఇంకా మంచినీళ్ళు పడుతున్నానండి. ఇదిగో చూసారా, మట్టి కుండ తీసుకున్నానండి. హాయిగా ఉందండి. అందులో కుండలో నీళ్లు తాగుతుంటే ప్రాణానికి అబ్బా ఇంకా ఈ నీళ్లు చాలేమో, food కూడా తినొద్దు అని అనిపిస్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే వాటి ఎఫెక్ట్కి వేడి చేయడము, లేదంటే ఈ వేసవకాలం అయిపోయిన తర్వాత వర్షాకాలం రాగానే మళ్ళీ గుండెల్లో ఇన్ఫెక్షన్ రావడము, జలుబులు దగ్గులు ఇవన్నీ వస్తాయండి. అందుకే కుండలో వాటరు చాలా చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఇంకా మంచినీళ్ళు అవి పట్టేశాను. పట్టేసేసి ఇంకా పాలు స్టవ్ మీద పెట్టేసి టిఫిన్ సెక్షన్ చూస్తున్నానండి. ఇక్కడ ఈరోజు <laughs> ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. మాకు ఇడ్లీ అని అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా ఇది నా పెళ్ళై వచ్చిన తర్వాత మా అత్తగారు వాళ్ళ ఇడ్లీ పాత్ర అండి. ఎందుకో దాన్ని మార్చలేకపోతున్నాను. నాకు దానిలో ఇడ్లీలు చక్కగా నీట్గా వచ్చినట్టు అనిపిస్తాయి. స్టీల్ రేకులు ఉన్నా కూడా దానిలో కన్నా దీనిలో ఉన్నట్టు రావనిపిస్తుందండి. అందుకే ఇదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకేంటంటే ఇడ్లీ ఆ రోజు టిఫిను అని అంటే మాకు రెండు రకాలుగా టిఫిన్ చేయాలండి. ఇడ్లీనేమో నేను మా చిన్నబాబు తింటాము. మళ్ళీ మా హస్బెండు మా పెద్ద బాబునేమో ఇడ్లీ తినరండి. వాళ్ళకి ఇడ్లీ పిండితో కంపల్సరిగా కొంచెం దోశలాగా కానీ, లేదంటే కొంచెం కొంచెం లావుగా చిన్న సైజు దిబ్బ రొట్టెలాగా కానీ వెయ్యాలన్నమాట. అందుకని ఓ పక్కన ఇడ్లీ సెక్షన్ అయిపోయింది. ఈ అట్టును కూడా చేస్తున్నాను. ఏం చేస్తాం, ఎవరైనా సరే వాళ్ళు తినటం ముఖ్యం ఏదో ఒక రూపంలో. అంతేగాని ఇది నచ్చదు అని అనుకున్నప్పుడు దాన్ని పెట్టనండి. ఇడ్లీ అయితే మా వారు అసలు ఒక్క ఇడ్లీ కూడా నోట్లో పెట్టరనమాట. కంపల్సరిగా ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసో లేదంటే మామూలుగా అయినా సరే ఇలా దోశలాగా వేయాల్సిందే. ఇంకా ఆ సెక్షన్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఎండల్లో అండి స్టవ్ దగ్గర ఉండాలంటే మనకి ఇరిటేటింగ్గా ఉంటుందా, ఇంకా ఇల్లంతా కూడా వేడెక్కిపోయినట్టు అనిపిస్తుందండి నాకైతే కదా. పెందలాడ వంట అయిపోయింది అనుకోండి, ఇంకా మిగిలిన పని నిదానంగా చేసుకోవచ్చు. చేసి కొంచెం చల్లగా హాయిగా ఇంట్లో కూర్చోవచ్చు. ఏదో తప్పనిసరి అవసరం ఉంటే తప్పితే ఈ ఎండల్లో బయటికి వెళ్ళకపోవడమే మంచిదని నా మనసుకు అనిపిస్తుందండి. ఇంకా ఇదిగోండి టిఫిన్ సెక్షన్ రెడీ అయిపోయి ఎవరి టిఫిన్ వాళ్ళకి ఇచ్చేసాను. ఇక్కడ మీ అందరికీ ఒకటి చూపించాలండి. మా పెద్ద బాబు మొన్న పని మీద కాకినాడ వెళ్ళాడండి. ఏ ఊరు వెళ్ళినా కూడా మా హస్బెండ్ అయినా మా బాబాళ్ళైనా అక్కడ ఏదో ఒక స్పెషల్ ఉంటుంది కదా తినే ఐటమ్, ఆ స్పెషల్ ఐటెంని కంపల్సరీగా తీసుకొస్తారండి. కాకినాడ అంటే స్పెషల్ ఏంటి? కాకినాడ కాజా కదా. సరే, అందుకని చెప్పేసి కాకినాడలో స్పెషల్గా కాజా ఇంకా పాలకోవా ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని అక్కడ స్పెషల్స్ అన్నిటినీ తీసుకొచ్చాడండి. ఏంటి ఇన్ని రకాల స్వీట్స్, ఇన్ని స్వీట్స్ తింటారా మీరు అని అనుకుంటున్నారు కదా. అంటే అవన్నీ మాకొక్కళ్ళకే కాదులేండి, మా ఆడపడుచాలు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఇంకా మా బాబాళ్ళ ఫ్రెండ్కి కూడా ఇద్దామని చెప్పి తీసుకొచ్చాడనమాట. వాటిని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను, చూస్తారు కదా మీరు కూడా. కాజాలు అయితే నిజంగా చాలా బాగున్నాయండి. సేమ్ అదే స్టైల్లో మనకు కూడా అన్ని చోట్ల సేల్ చేస్తున్నారు కానీ అండి, ఆ కాకినాడ కాజా అని అంటే ఆ స్పెషాలిటీ వేరు, అది మనం తింటేనే తెలుస్తుంది. ఇవి అన్ని చోట్ల ఉంటేనే అని మనకు అనిపిస్తుంది, కానీ కాదండి, అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఫేమస్ అయిన షాప్స్లో నుంచి తీసుకొచ్చాడు. నిజంగా చాలా ఫ్రెష్గా, చాలా జ్యూసీ జ్యూసీగా, చాలా టేస్టీగా ఉన్నాయండి. వాటితో పాటు ఇదిగోండి పాలకోవా కూడా తీసుకొచ్చాడు. ఇది కూడా చాలా ప్యూర్గా, ప్యూర్ పాలతో చేసినట్టు చాలా టేస్టీగా ఉందండి. ఇంకా వాటన్నిటితో పాటు రోజ్ మిల్క్ అని, రోజ్ మిల్క్ కూడా అక్కడ ఫేమస్ అంటండి. అవి ఈ summer లో మనకి మంచిగా యూజ్ అవుతుంది. మనము షుగర్ కానివ్వండి ఇంకేమీ కూడా కలపక్కర్లేదు. చల్లటి పాలు ఉంటాయి కదా, కాచి చల్లార్చిన పాలు, ఆ చల్లటి పాలల్లో ఇది జస్ట్ మనం కొంచెం క్వాంటిటీ ఒక చిన్న చిన్న మూతడు వేసేసుకుంటే చాలు, చక్కగా రోజ్ మిల్క్ రెడీ అయిపోతుందండి. ఎంత కూలింగ్గా తాగితే అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ లిక్విడ్ కూడా ఎప్పుడో డెబ్బై నాలుగు సంవత్సరాల నుంచి ఫేమస్ అంటండి ఆ సరౌండింగ్స్లో, అందుకని చెప్పేసి బాగుంటుందని తీసుకొచ్చాడు. ఓకేనా, ఇంకా తెచ్చిన వాటిని చూపించే సెక్షన్ అయిపోయిందండి. ఇప్పుడు మీరు చూసేది lecious chicken అండి. ఈరోజు నేను లంచ్లోకి చింత చిగురు చికెన్ వండుదామని అనుకుంటున్నాను. జనరల్గా ఏంటంటే ఎప్పుడు చికెన్ అయినా మటన్ అయినా ఇక్కడ లోకల్లో ఉన్న స్టోర్స్ నుంచి మా హస్బెండ్ తీసుకొచ్చేస్తారు. రీసెంట్గా ఏంటంటే మా పెద్దబాబు అప్పుడప్పుడు ఆన్లైన్లో ఈ lecious chicken order ఇచ్చి తెప్పిస్తున్నాడండి. నిజంగా చాలా బాగుంటుందండి. రేటు కూడా ఏమి ఎక్కువ కాదనమాట. మనకు బయట మార్కెట్లో ఏ రేటు ఉంటుందో ఆ రేటే ఉంటుంది. పైగా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అప్పటికప్పుడే మనకి మనం ఆర్డర్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తుంది. చక్కగా ఎలా కావాలంటే అలా తెప్పించుకోవచ్చు అనమాట. ఆర్డర్ చేసేటప్పుడే మనకి బోన్లెస్ కావాలా, బోన్స్తో కావాలా, లేదంటే మనం బిర్యానీ చేసుకుంటున్నాం అనుకోండి, బిర్యానీకి సంబంధించి పెద్ద పెద్ద పీసెస్ కావాలా అని అలా మనం మెన్షన్ చేస్తే సేమ్ అలాగే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మా బాబు బోన్స్తో ఉన్న చికెన్ కొంచెమును, కొంచెం చికెన్ చెస్ట్ అంటారు కదా, అంటే మొత్తం బోన్లెస్గా ఉంటుంది, అది తెప్పించాడు. నేనేం చేశానంటే వాటిని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీట్గా కడిగేసేసి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించేసి పక్కన పెట్టేశానండి. మ్యాక్సిమం ఏంటంటే చికెన్ అయినా మటన్ అయినా కూడా ముందే ఇలా నీట్గా క్లీన్ చేసి మ్యారినేట్ చేసి పక్కన పెడతా. అలా పెడితే ఏంటంటే నాకు ముక్కలకి మసాలా పట్టి కూర చాలా టేస్టీగా వచ్చినట్టు అనిపిస్తుందండి.
ఇంకా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు ఒక నాలుగు పచ్చిమిర్చి, చింత చిగురు వేస్తున్నాను కదా, పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటే చాలా టేస్టీ ఉంటుందండి. తాలింపులోనే ఒక లవంగాలు, దాల్చిన చెక్క వేసేస్తానండి. రెండు లవంగాలను ఒక దాల్చిన చెక్క ముక్క, ఇంకా పొడి మసాలా లాగా అలా ఏమి వేయను అనమాట. చాలా చక్క ఫ్లేవర్ న్యాచురల్గా చింత చిగురు చికెన్ ఫ్లేవర్తో కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వరకు వేగే వరకు ఉంచి తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ చికెన్ వేసేసాను. చికెన్ వేసేయగానే కూడా కొంచెము ఆ నూనెలో కాసేపు మగ్గిస్తేనండి చికెన్ లోపల వరకు కూడా చక్కగా ఉడికి బాగుంటుంది. లేదంటే కుక్కర్లో వండుతున్నాం కదా అని వెంటనే వాటర్ పోసేసి లిడ్ పెట్టేసి ఉడికిస్తే ఏంటంటే లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. అందుకే చక్కగా ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత దానికి తగినంత నీళ్లు పోసేసి కుక్కర్ విజిల్ పెట్టేశాను. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తా. ఇంకా ఈ లోపు ఏం చేస్తున్నానంటే ఈ లోపు ఆ చికెన్ ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి చింత చిగురు తీసుకొచ్చారు. చింత చిగురు ఇప్పుడు ఈ కవర్లో ఉన్నది డెబ్బై రూపాయలండి చింత చిగురు. అమ్మో అని అనిపిస్తుంది కదా. కాకపోతే నాకు ఎప్పుడు ఏమనిపిస్తుంది అంటేనండి, ఏదైనా కొనేటప్పుడు కంపల్సరిగా బార్గెయిన్ చేసి అంటే బేరం ఆడి కొంటాను, కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ మీద మాత్రం అసలు బేరమే ఆడకూడదు అనిపిస్తుందండి. ఎందుకంటే జనరల్గా ఏమనుకుంటాం, అబ్బా చింత చిగురు ఏముంది వాళ్ళు చెట్టు ఎక్కి తీసుకొచ్చేస్తారు, దీనికి ఇంత రేటా అని చాలామంది అనటం నేను విన్నా. కానీ నా మనసుకి ఏమనిపిస్తుంది అంటే ఆ చింత చిగురు కొయ్యాలంటే వాళ్ళు చింత చెట్టు ఎక్కి ప్రాణాలకు తెగించి ఆ చిగురంతా కోసుకొస్తారండి. ఏ మాత్రం కొంచెం అజాగ్రత్తగా ఉన్నా పడిపోతారు కదా. అందుకనే ఇలాంటివి ఎంత రేట్ అయినా సరే పెట్టి కొనాలనిపిస్తుంది, బేరం ఆడాలనిపించదండి. అలా చక్కగా డెబ్బై రూపాయలు పెట్టి తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇంకా దీన్ని ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా. నేనేం చేస్తానంటే ఇప్పుడు మీరు చూసారు కదా, మొత్తం చేత్తో చక్కగా నలిపేసినట్టుగా చేసేసేస్తే ఇలా మ్యాష్ అయిపోతుందండి. తర్వాత ఆ చింత చిగురుకి సంబంధించిన పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలన్నింటినీ తీసేసి ఇలా పక్కన పెట్టేస్తాను. దీన్ని ఇంకో స్టైల్లో కూడా చేసుకోవచ్చండి. చింత చిగురు అంతా కూడా చక్కగా క్లీన్ చేసేసుకుని ఒకసారి వాటర్లో కడిగేసుకుని మిక్సీలో పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. కానీ ఇది ఫస్ట్ నుంచి నా చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసే స్టైల్ అండి. ఇలా బాగున్నట్టు అనిపిస్తుంది అనమాట నాకు. అందుకే దాన్ని చేత్తో చక్కగా మ్యాష్ చేసేసి ఈ ఎక్స్ట్రాగా ఉన్న పుల్లలు చిన్న చిన్న పువ్వులు లాంటివి అవన్నీ తీసేసేసి చక్కగా నీట్గా చేసేసి అట్టి పెట్టేశాను. ఇక్కడ ఇదిగోండి మూడు విజిల్స్ వచ్చేసి చక్కగా లిడ్ కూడా వచ్చేసింది. ఇలా చికెన్ చక్కగా ఉడికిపోయిందండి. అడుగున కొద్దిగా వాటర్ ఉంచాలి, ఎందుకంటే చింత చిగురు వేస్తే కూర ఉడకాలి కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఈ మ్యాష్ చేసుకున్న చింత చిగురు అంతా కూడా ఈ కూరలో వేసేస్తా. చాలు, ఇది వేసిన తర్వాత కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్లో కూర రెడీ అయిపోద్దండి. మనకు ఆల్మోస్ట్ చికెన్ అంతా చక్కగా ఉడికిపోయింది.
ఈ చింత చిగురు అంతా కూడా దానిలోకి వేసేసి చక్కగా కలిపేసుకుని ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకుంటే మనకి తెలుస్తుంది. ఎందుకంటే నార్మల్గా చికెన్ వండిన దానికి ఈ చింత చిగురు వేసిన దానికి తేడా ఉంటుంది. పులుపు వేసేసరికి మళ్ళీ ఉప్పు కారం కొంచెం పడుతుందండి. అందుకని మనకి ఎంత కావాలో అంత కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం యాడ్ చేసేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికిచ్చేసుకుని దగ్గరకు వచ్చే వరకు ఉడికిచ్చేసుకుంటే సరిపోద్దండి. మరీ గ్రేవీగా ఉండకూడదు చింత చిగురు చికెన్ అనేది. ఎప్పుడు బాగా అది ఎలా ఉండాలంటే గ్రేవీ కూరలాగా ఉండకూడదు, ఫ్రై కూరలాగా ఉండకుండా రోస్ట్ లాగా అయిపోద్దండి. ఆయిల్ సెపరేట్ అవుతూ ఉన్నప్పుడు కూర రెడీ అయిపోయిందనే మనకు అర్థం అనమాట. చక్కగా వాటర్ అనేది లేకుండా చక్కగా దగ్గరకు వచ్చే వరకు సిమ్లో పెట్టుకుని మగ్గిచ్చేసుకుంటే ఇదిగోండి చూడండి, చింత చిగురు చికెన్ రెడీ అయిపోయిందండి. సేమ్ మటను చింత చిగురు కూడా ఇదే కాంబినేషన్లో ఇదే స్టైల్లో వండుకోవచ్చు అనమాట. నేను చికెన్తో చేశాను, కానీ టేస్ట్ అయితేనండి వేరే లెవెల్లో ఉందంటే నమ్మండి. ఎంత కమ్మగా ఉందండి. చికెన్ అంటేనే చాలా రుచిగా ఉంటుంది కదా, దానిలో ఈ చింత చిగురు కలిసి ఈ రెండు మిక్స్ అయ్యి పుల్ల పుల్లగా ఆ ఫ్లేవరు మాటల్లో చెప్పలేనండి. నేను టమాటా రసం కూడా చేశాను కానీ దాని వైపే ఎవరూ చూడలేదంటే నమ్మండి. మొత్తం ఈ కూరతోనే తిన్నారనమాట అందరూ. మీకు ఇంకో విషయం చెప్పాలి, మనం జనరల్గా ఎంత మంచి కూర వండుకుంటే లంచ్ చేసే ముందు ఆ కూరను తలుచుకుంటే అన్నం తినాలని ఇంట్రెస్ట్ ఎలా పెరుగుతుందో, ఈ వేసవకాలం ఇంట్లో mavudipallu అది కూడా rasaalu ఉంటే అబ్బా భోజనం చేద్దాము అని ఒక గంట ముందు నుంచే నోరు ఊరుతూ ఉంటుంది కదా. నాకైతే అలాగే ఉంటుందండి. పర్టికులర్గా రసం మామిడి పండు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మళ్ళీ బంగినపల్లి ఇలాంటి వాటి మీద అంత ఉండదు, ఓన్లీ రసాలే. మరి మీరందరూ రసం మామిడి పళ్ళు అంటే ఇష్టమేనా, మీరు ఎలా తింటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఎలా తింటానో చెప్పనా, ఫ్రెష్గా ఉన్న పెరుగుని చక్కగా అన్నంలో కలిపేసుకుని కంపల్సరిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని కలుపుకుని దానిలో రసాన్ని ఆ మామిడి పండులోని రసం అంతా పిండేసి ఇలా మిక్స్ చేసేస్తానండి. దీన్ని అమృతంలాగా అనుకుని తింటానండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట. హే, మీలో కూడా ఎవరైనా ఇలా తింటారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత మా ఆపద్ బాంధవరాల దగ్గర కూర్చుంటానండి. ఎవరా అనుకుంటున్నారు కదా, మా ఎయిర్ కూలర్ అండి. నిజంగా మా ఎయిర్ కూలరు ఇల్లంతా ఎంత చల్లబరిచేస్తుందోనండి. దాని బెనిఫిట్స్ ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి మేము బాగా అనుభవించి మీకు కూడా తెలియాలన్న విషయంతో నేను ఈ రీసెంట్గా వీడియో చేశానండి. కూలర్ కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఒక్కసారి ఆ వీడియోని చూడండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. దాని లింక్ కూడా నేను ఇస్తాను. ఆ కూలర్ ముందు కూర్చుంటే పొద్దున్నుంచి పడిన శ్రమ, ఈ చెమటలు, చిరాకు ఇదంతా పోయి ప్రాణం ఎక్కడికో పోతుందా, అబ్బా హాయిగా ఉంది ప్రాణానికి అనిపిస్తుందండి. మా వాళ్ళు నన్ను టీస్ చేస్తూ ఉంటారన్నమాట, ఇంకా పని అయిపోయింది, ఈవిడ గారు కూలర్ దగ్గర కూర్చుంది, ఇంక ఇక్కడి నుంచి లేకదు అని అంటూ ఉంటారు. హాయిగా కూర్చుని చల్లగా టీవీ చూస్తున్నానండి. ఏదో ఒక సినిమా పెట్టుకుని కాసేపు చూస్తాను. మనసుకి కాస్త స్వాంతనిచ్చి కొంచెం రిలాక్స్ అవుతానండి. మీ అందరికి ఒక మంచి మాట చెప్పాలండి. తప్పనిసరి అవసరం ఉంటే తప్పితే బయటికి మ్యాక్సిమం మధ్యాహ్నం టైంలో వెళ్ళొద్దు. పని మీద బయటికి వెళ్ళే వాళ్ళు మాత్రం కంపల్సరిగా కేర్ తీసుకుని వెళ్ళండి, ఓకేనా? summer లో అందరూ కూల్ కూల్గా చల్లగా ఉండండి. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.